ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? దేవుడు నీకు మంచి ఆరోగ్యం ఇచ్చాడు, సుఖ సౌఖ్యములతో నిన్ను నడిపిస్తున్నాడు, నీ కుటుంబాన్ని ప్రభు దీవించాడు. ఏ రోజుకు ఆహారం నీకు పంపిస్తా నిన్ను చక్కగా పోషిస్తున్నాడు. కృతజ్ఞత కలిగి ఉండండి, స్తుతి చెల్లిస్తా ఉండండి. దేవుని ఎన్నడూ ఆయన చేసిన ఉపకారం ఎప్పుడు మర్చిపోకండి. మీకు మాట జ్ఞాపకం చేస్తాను. యోబు గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం, వినయము గల వారిని ఆయన రక్షించును. దేవునికి స్తుతి కలుగును గాక. వినయము గలవారు, ఎవరైతే వినయం కలిగి దీన మనసు కలిగి ఉంటారో తప్పకుండా ఆయన కాపాడే దేవుడు. చూడండి, నయోమి తన జీవితం అయిపోయింది అనుకుంది, కానీ ఏదో ఏదో విధంగా బాధ కలిగి మరి వేదనతో దుఃఖంతో మరలా బెత్లెహేములో అడుగుపెట్టింది. అప్పుడే దేవుడు ఆమె జీవితాన్ని ప్రారంభించాడు. ఎవరి ద్వారా? రూతు, తన కోడలు రూతు ద్వారా. ఆమె ఆ తీసుకొచ్చి ఇద్దరు మా బెత్లెహేములో అడుగు పెట్టడం. ఆ చాలా పేద పేదవాళ్ళు ఎవరు? ఇద్దరు. నయోమి చాలా పేద స్థితిలో ఉంది, వండుకోవడానికి వారింట్లో బియ్యం కూడా లేవంట. ఉదయాన్నే లేచి ఈరోజు కోడలు ఎట్టున్నారంటే ఆ కాలు మీద కాలేసుకొని కాఫీ తీసుకురా, ఉదయాన్నే టిఫిన్ తీసుకురా అనే స్థితిలో ఉంటే, ఉదయాన్నే లేచిన రూతు, నేను పొలానికి వెళ్ళి పరిగెత్తుకొస్తాను, నేను వేరే పొలంలో పరిగెరుకొస్తాను, నువ్వు ఎక్కడికి పోవద్దత్త, ఇంట్లోనే ఉండు. ఎంత మంచి మనసు చూడండి. ఆ ఉదయాన్నే లేచి పరిగెరుకోవడానికి వెళ్తే ఆమె ప్రవర్తన చూసిన దేవాదేవుడు, ఆమె వినయాన్ని చూసిన దేవాదేవుడు అద్భుతంగా ఆమెకు ఎదురుగా బోయజు రావడం, ఆ పంట పొలాల్లో వాళ్ళు ఉన్న వారందరూ ఆమె గురించి మంచి సాక్ష్యం చెప్పారంట. చాలా మంచిదయ్యా, ఎవరితో మాట్లాడట్లేదు. ఈరోజు ఎవరిని ఎదురు పడితే సరసోక్తులు మాట్లాడుతూ ఉంటారు, వికారపు మాటలు మాట్లాడుతూ ఉంటారు. కానీ అలాంటి అలాంటి ప్రవర్తన కలిగిన స్త్రీగా మనకి ఇప్పుడు రూతు కనిపించలేదు. రూతు ప్రవర్తన చాలా అద్భుతంగా ఉంది. రూతును చూసిన బోయజు కూడా చూడగానే ఆయనకు దయ కలిగిందంట. దయ కలిగి దేవుడు అద్భుతమైన దేవుడు కదా, వాళ్ళిద్దరి మధ్యలో ప్రేమ పుట్టించాడు. ఈరోజు మరి భర్త చనిపోయిన ఒక స్త్రీని వివాహం చేసుకోవాలంటే ఎన్నో అనుమానాలు, ఎన్నో మరి ఆలోచిస్తారు. ఆమె శాపమే చంపేసిందేమో, ఈమెలో ఏ దరిద్రత ఉందో, ఈమె అడుగుపెట్టిన ప్రతి స్థలంలో మరి ఏదో ఏం జరుగుతుందో అని అనేకంగా ఆలోచిస్తారు. ఊరికే చనిపోయి ఉంటాడా తన భర్త, ఈమె ఏదో చేస్తుంటుంది అని ఎన్నో ఆలోచిస్తారు కదా. కానీ బోయజు ఆమె చూడగానే దయ కలిగింది. ఆ దయ కలిగించినది ఎవరంటే ప్రభు. ఈరోజు నీ జీవితంలో నువ్వు అనుకుంటా ఉన్నావు, నా జీవితంలో ఒక మేలు జరగలేదే, నా జీవితంలో ఒక ఆశీర్వాదం నాకు లేదే, నా కుటుంబం పరిస్థితులు అలాగే ఉన్నాయని అనుకుంటా ఉన్నావు. కానీ నీ ప్రవర్తన మారితే నీ ఆశీర్వాదం మారుతుంది. నీ మాట తీరు మారితే నీ ఇంట్లోకి ఆశీర్వాదాలు అవే పరిగెత్తుకుంటూ వచ్చి కూర్చుంటాయి. ఈరోజు దేవుని నమ్మిన కుటుంబంగా నువ్వు ఉన్నావు, కానీ నీ మాట బాలేదు, నీ ప్రవర్తన బాలేదు. నీకంటే దేవుని నమ్మని వాళ్ళే బాగున్న బాగున్నారు అన్నట్టుగా అనేకులకు నీ ప్రవర్తన అసహ్యకరంగా ఉంది. కానీ ఇక రూతు ప్రవర్తన చూసిన దేవాదేవుడు బోయజును చూసిన వెంటనే వాళ్ళిద్దరి మధ్య ప్రేమ కలిగించాడు. భర్త చనిపోయినన్న తెలిసినా కూడా అద్భుతంగా ఆమెను వివాహం చేసుకునేలా ప్రభు చేశాడు. ఇప్పుడు పరిగేరుకోవడానికి వెళ్ళిన ఆ స్త్రీ ఆ పంట పొలాలన్నిటికీ యజమానురాలు. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తే అది అద్భుతంగా ఉంటుంది. వినయము గల వారిని రక్షిస్తాడు, వినయము గల వారిని దీవిస్తాడు, సత్ప్రవర్తన కలిగిన వారిని గొప్పవారినిగా చేసే దేవుడే ప్రభువైన యేసుక్రీస్తు. ఈరోజు నీ పద్ధతి ఎలాగుంది? నీ క్రమం ఎలాగుంది? నీ ఆరాధన ఎలాగుంది? ఇంట్లో మరి నీ మాటలు ఎలాగున్నాయి ఒకసారి పరీక్షించు. రూతు అంతమంది మధ్యలో ఉన్న ఆమెను గురించి ప్రతి వారు చెప్తున్న మాట ఏంటంటే, ఆమె చాలా మంచిదయ్యా. ఈరోజు నిన్ను చూసి అలాగ చెప్పుకోవాలి, వారు దేవుని బిడ్డలయ్యా, వారు చాలా మంచి కుటుంబం అయ్యా. అలాంటి సాక్ష్యం కలిగి నువ్వు కూడా జీవిస్తే రూతును హెచ్చించిన దేవుడు, రూతును ఘనపరిచిన దేవుడు నిన్ను కూడా దీవించబోతున్నాడు, నిన్ను కూడా ఆశీర్వదించబోతున్నాడు. అట్టి కృప ప్రభు మనందరికి అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాగణుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రములు. మాటలు వింటున్న ప్రతి బిడ్డలు, ప్రతి ఒక్కరి ప్రవర్తన మార్చబడాలి, మాట తీరు మార్చబడాలి. మాట మార్చబడితే, ప్రవర్తన మార్చబడితే అద్భుతంగా నువ్వు దీవించే దేవుడు, హెచ్చించే దేవుడు, ఘనపరిచే దేవుడు. అటువంటి కృప ప్రతి వారికి దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్.